మండోదరి జ్యేష్ఠ భార్య ఆయన యొక్క పట్టమహిషి ఆవిడ అంతఃపురంలోంచి బయలుదేరి బయటికి వస్తారు శోకము చేత కదిలిపోయి ఉంది సర్వసాధారణంగా అందరు అనుకున్నారు ఇప్పుడు రాముడిని నిందిస్తుంది ఇంత కీర్తివంతుడు ఇంత పరాక్రమవంతుడు ఇంత శౌర్యము కలిగిన వాడు ఇంత జ్ఞానము కలిగిన వాడు అరివీర భయంకరుడైనటువంటి భర్తని పడగొట్టాడు కాబట్టి రణరంగంలో రాముడి మీద కించి కినుక పొంది మాట్లాడుతుంది అని అనుకున్నారు కానీ ఆవిడ ఆ వచ్చినటువంటి మండోదరి తిన్నగా రావణాసురుని యొక్క శవం దగ్గరికి వెళ్ళింది వెళ్ళి ఆవిడంది జనస్థానంలో కరుణ్ణి దూషణుణ్ణి త్రిశిరస్సుని పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని ఒక్క రాముడు సంహరించాడు ఆ కరుడు నీకు స్వయంగా సోదరుడు నేను ఆనాడే చెప్పాను ఆయన కేవలం నరుడని నువ్వు అనుకుంటున్నావా ఒక మనిషి అట్లా చంపగలడా పద్నాలుగు వేల మంది సామాన్యమైన రాక్షసులు కారు అరివీర భయంకరులైనటువంటి రాక్షసులు ఒక పక్కన ఉండి యుద్ధం చేస్తుంటే అక్కడే యుద్ధం చేసి ఇంతమందిని గంట నలభై నలభై ఎనిమిది నిమిషాల్లో చంపగలిగిన వాడు మనిషి ఎట్లా అవుతాడు నరుడు కాదయా ఏదో శంకించవలసిన విషయం ఉందని నేను చెప్పాను నువ్వు విన్నావా కరస్తవ హతో భ్రాత తదైవా సౌనమానుష ఆయన మనిషి కాడని నాకు తెలుసు అంటే రామాయణంలో నేను మీతో ఇత పూర్వం మనవి చేశాను వానరకాంతలలో తార మనుష్య కాంతలలో సుమిత్ర రాక్షస కాంతలలో మండోదరి అట్లాగే అక్కడక్కడ మిరుపుల కింద మాట్లాడేవాళ్ళు త్రిజట సరమ అనవ ఇట్లాంటి వాళ్ళు వాళ్ళు రాముని యొక్క దివ్యత్వమును గుర్తించి స్థుతి చేశారు అది కూడా భర్త మరణించి ఉండగా మాట్లాడుతోంది మండోదరి కరస్తవ హతో భ్రాత తదైవా సౌనమానుష పద్నాలుగు వేల మందిని చంపేసిన వాడు సామాన్యమైన మానవుడిని ఎట్లా అనుకున్నావయ్యా కాడని నేను ఎప్పుడూ చెప్పాను లంకలోకి రాని రాడు రానీ రాడు ఎవ్వడూ రాలేడు ఎవ్వడూ రాలేడు అన్నావు లంకలోకి తన భృచ్చ్యుణ్ణి పంపించేశాడయ హనుమని ఆయన తలుచుకుంటే ఏదైనా చేస్తాడు దానికి ఉదాహరణ హనుమ రావడమే అని చెప్పాను నువ్వు వినలేదు దేవతలు కూడా రాలేరు లంకలోకి అన్నావు లంకలోకి వచ్చాడు సముద్రాన్ని ఎలా దాటుతాడన్నావు నీ కళ్ళ ముందు సేతువు కట్టి కోట్ల వానరములను నడిపించి తీసుకొచ్చాడు నమ్మావా నరుడు కాదయ్యా నా మాట విను నరుడిగా నిన్ను చంపడానికే వచ్చిన పరమాత్మ అని చెప్పాను నువ్వు నమ్మలేదు కేవలం నరుడు నన్నేం చేస్తాడు నన్నేం చేస్తాడన్నావు అన్నిటిని మించి రాముని యందు స్పష్టంగా భగవంతుడు కనపడుతున్నాడయ ఆయన యొక్క శక్తి ప్రకటనము కావట్లేదా అని నిన్ను అడిగాను నేను అడిగినప్పుడు చెప్పాను శ్రీవత్సవక్షా నిత్యశ్రీ అజయ్య శాశ్వతో ధ్రువ మానుషం రూపమాస్తా విష్ణు సత్యపరాక్రమ సర్వై పరివృతో దేవై వానరత్వముపాగతై సర్వలోకేశ్వర శ్రీమాన్ హితకాం్యయా స పరివారం హతవాన్ మహాద్యుతి వ్యక్తమేష మహాయోగి పరమాత్మా సనాతన అనాదిమధ్య నిధనో మహత పరమో మహాన్ తమస పరమో ధాత శంఖచక్రగదాగర ఆయన సాక్షాత్తుగా స్పష్టంగా తెలుస్తున్నటువంటి ఒక మహాయోగి పుంగవుడు పరమాత్మ తప్ప మరొకటి కాదు పరమాత్మ సనాతన ఆద్యంతములు లేనటువంటి పరమాత్మయే ఇట్లా వచ్చాడు ఆది మధ్య నిధనో మహత పరమో మహాం తమస అజ్ఞానమనకు ఆవల ఉండేటటువంటి జ్ఞానమనకు చివరి హద్దుగా ప్రకాశించేటటువంటి వాడు లోకమునకంతటికి పోషకుడు ధాత శంఖచక్ర గదాదర శంఖచక్ర గద మొదలైన ఆయుధములను పట్టుకునేటటువంటి సాక్షాత్ శ్రీ మహావిష్ణువు శ్రీవత్సవక్షాహ నిత్యశ్రీ ఆయన శ్రీవత్సము అనేటటువంటి పుట్టుమచ్చ కలిగినవాడు ఎప్పుడూ లక్ష్మి తన నుండి విడిగా ఉండకుండా ఉండే లక్ష్మణ లక్షణం ఉన్నవాడు అజయ్య ఆయనని జయించడం ఎవరికీ సాధ్యం కాదని నేను నీకు చెప్పాను శాశ్వత ధ్రువ ఆయన శాశ్వతుడు ఆయన ఒకనాడు ఉండడం ఒకనాడు ఉండకపోవడం ఉండదు ఆయన కేవలం నిన్ను వధించడానికి రూపంతో వచ్చాడు కాబట్టి వద్దు నా మాట విను విష్ణుహు సత్యపరాక్రమ ఆయన విష్ణువే నరుడి రూపంలో తిరుగుతున్నాడు నువ్వు కనిపెట్టలేకపోతున్నావని చెప్పాను సర్వై పరివృతో దేవై వానరులు నన్నీ ఏం చేస్తారు నన్నేం చేస్తారన్నావు కానీ పరివృతో దేవై వానరత్వ వాళ్ళందరూ కూడా దేవతలు వానరులుగా ఈయనని చుట్టూ పరివేష్టించి వచ్చారు వస్తే నువ్వు తెలుసుకోలేకపోయావు తెలుసుకోలేక రాముడు ఏం చేస్తాడు నన్నేం చేస్తాడు అన్నావు చివరికి చూసావా ఆ రాముడి చేతిలోనే నిహతుడు అయిపోయి నాకన్నా నీకు ఇవాళ భూమి చాలా ప్రీతిపాత్రంగా ఉంది భూమిని కౌగిలించుకొని కదలకుండా ఇలా పడిపోయి ఉన్నావు తల్పాల మీద పడుకోవలసిన వాడి అందరూ నిన్ను రాముడు చంపాడనుకుంటున్నారు కానీ నీ పత్నిని నాకు తెలుసు నిన్నేది చంపేసిందో అంది ఈ మాట సుందరకాండలో సీతమ్మ చెప్పింది ప్రమాదం ఉసుమ నివర్తయ మనోమత్త స్వజనీ క్రియతాం మన అంది నీ మనసు మరల్చుకో నీ ధర్మపత్నుల ఎందు పెట్టుకో లేకపోతే నీ మృత్యు తర్వాత వాళ్ళు వీడు చపలం చిలితి ఇంద్రియం అంటారు అప్పుడు చచ్చి వంత మాటలు చచ్చిపోయినట్లు అని చెప్పింది అదే మాట అంది మండోదరి ఇంద్రియాణి పురాజిత్వా జితం త్రిభువనంతయ తద్వైరం ఇంద్రియైరేవ నిర్జిత ఒక పాము అకస్మాత్తుగా ఇలా ఉండగా వచ్చేసింది అనుకోండి నేను కంగారు పడిపోయి లేచిపోయి గబగబా గంతులేయడంలో అది పాకుతుంటే దాని పడగ మీద తల మీద నా కాలు పడింది అనుకోండి అది తల ఎత్తలేక మిగిలిన శరీరాన్ని కదిపి నా కాలు చుట్టుకుందనుకోండి నేను క్షేమంగా ఉన్నట్లే ఎందుకంటే దాని తల మీద నా పాదం ఉంది కాబట్టి అది నన్ను ఏం చేయగలదు నన్ను ఏం చెయ్యలేదని నేను దాన్ని అలా కాలుతో తొక్కిపెట్టి ప్రవచనం చేయగలనా అది ఏమనుకుంటూ ఉంటుందంటే వీడు ఎప్పుడు కాలు తీస్తాడు కాట్లు వేద్దామని పావు చూస్తూ ఉంటుంది నేను ఈ పావు మించి కాలు తీశానో కాట్లు వేస్తుంది కాలు కదిపినా ప్రమాదమే ఎట్లా దీని నుంచి తప్పించుకోవడం నాకు సాధ్యం కాదు ఎందుకంటే ఎంతసేపుని కాలు అలా తొక్కి పెట్టి నేను ఉంచగలను అదన్నా పోవాలి అది నన్న కరిచేయాలి తొక్కి పెట్టబడినటువంటి పాము ఎంత ప్రమాదకరమో ఎంత పగతో ఉంటుందో వీడి కాలు తీసిన చిన్న అవకాశం దొరికిన కాటు వేసి వెళ్ళిపోతుంది అట్లా నువ్వు ఒకప్పుడు బ్రహ్మగారి గురించి తపస్సు చేసినప్పుడు బలవంతంగా ఇంద్రియములను తొక్కి పెట్టావు నీకు ఇంద్రియములను ధర్మంతో ముడివేయడం రాలేదు కామము ఉండవచ్చు కానీ అది ధర్మము చేత ముడిపడిపోయి ధర్మబద్ధమైన కామమై నీ పత్ని ఎందు అది నీకు అన్వయమైతే అది నీకు శ్రీరామ రక్ష అయిపోయి ఉండేది అది ధర్మమునందు అంతర్భాగం అయిపోయి ఉండేది ఆ కామము విశృంఖలత్వాన్ని పొందింది అర్థం లేకుండా మహాపతివ్రతలని కూడా చూడకుండా ఎత్తుకొచ్చావు ఇంద్రియాణి పురాజిత్వ పూర్వం నువ్వు పావుని కాలుతో తొక్కినట్టు ఇంద్రియాలని తొక్కి తపస్సు చేశావు అవి పగపట్టే నిన్ను కాట్లు అని నీ తపస్సు అయిపోయింది ఆ ఇంద్రియములు కాట్లు వేస్తే నీకు సీతమ్మ అనుభవించవలసిన స్త్రీగా కనపడింది ఆమెని అపహరించి తీసుకొచ్చాయి అట్లా తీసుకొచ్చిన కారణం కారణంచేత స్మరద్భివతైరం ఇంద్రియైరేవ నిర్జితః ఆ పగ మనసులో పెట్టుకున్న ఇంద్రియాలు పెట్టుకుని ఇప్పుడు నిన్ను కాట్లు వేసి చంపేశాడు నిజానికి నిన్ను చంపింది రామచంద్రమూర్తిని నేను అనుకోవట్లేదు నీ ఇంద్రియములు నిన్ను చెప్పేసి నీ ఇంద్రియములను నువ్వు కట్టడి చేసుకోగలిగి ఉంటే నువ్వు ఇట్లా చనిపోవలసిన అవసరం నీకుండదు అందరూ నశించడానికే సీతయందు కోరికని పెంచుకున్నావు ఎన్నో మాటలు చెప్పాను తప్పు ఇటువంటి కోరిక ఉండకూడదు వద్దు వద్దు అని ఏకాంతంలో ఉపదేశం చేశాను నువ్వు నా మాట పట్టించుకోలేదు అరుంధతి కన్నా రోహిణి కన్నా ఆ సీతమ్మ మహాపతివ్రత ఆమె భర్తని అంత గొప్పగా అనుగమించినటువంటిది వసుధాయాహి వసుధాం శ్రీయశ్రీహి భర్తృవత్సలాం ఆమె ఓర్పులో భూదేవతకి భూదేవత లక్ష్మికి లక్ష్మి అంత గొప్పది పరతత్వాన్ని అంత బాగా కనిపెట్టింది మండోదరి అది రావణుడు తెలుసుకోలేకపోయాడు అంత గొప్ప తల్లిని అపహరించి తీసుకొచ్చావు ఆమె భర్త ఎందు విశేషమైనటువంటి ప్రీతి కలిగిన పతివ్రత మంగళప్రదురాలు అటువంటి ఆమెను అపహరించి తీసుకొచ్చావు లంకలో బందీకృతురాల్ని చేశావు ఆవిడ పడ్డ బాధ వర్ణనాతీతం ఎక్కడికి పోతుంది పతివ్రతయా తపసా నూనం దగ్ధోసి మే ప్రభు పెద్దలు ఒక మాట చెప్తారు మన మాటల వలన కానీ మన చేతల వలన కానీ ఎక్కడైనా మహాపతివ్రతలు బాధపడి వాళ్ళ కళ్ళంబట నీటి చుక్క కాని భూమి మీద పడిందా వంశం కూడా నశించిపోతుందంటారు నీకు చెప్పాను మహాపతివ్రత సీతమ్మ అపహరించి తెచ్చి మాట్లాడకూడని మాట్లా మాటలు మాట్లాడుతున్నావు ఆమె ఎందు కామమును పొందావు ఇది ప్రమాదకరమని చెప్పాను పెద్దలు చెప్పిన మాటలు ఎక్కడికి పోతాయి చిట్ట చివరికి ఇది మీ మరణానికే కారణమైంది ఆ ఒక్క సీతమ్మ కాదు ఎంతమంది స్త్రీల విషయంలో విశృంఖలత్వంతో ప్రవర్తించావు ఎంతమంది స్త్రీలు నిన్ను శపించారు ఎంతమంది బాధపడ్డారు నీ బలాన్ని నీకున్నటువంటి శౌర్యాన్ని నీకున్నటువంటి శక్తిని నువ్వు దేవతల్ని కూడా గెలిచేటటువంటి నీకున్నటువంటి పరాక్రమాన్ని చూసి ఆనాడు నోరెత్తలేకపోయారు కానీ ఇంతమంది కూడా మనసులో నిన్ను యావగించుకున్న వాళ్ళే నువ్వు మరణించాలని కోరుకున్న వాళ్ళే వాళ్ళ శాపాలు ఎక్కడికి పోతాయి ఒక మనిషి జీవితంలో ఎంతమంది చేత ఈయన దీర్ఘాయుష్మంతుడు కావాలి ఈయన వృద్ధిలోకి రావాలి ఈయన చల్లగా ఉండాలి అని ఎంతమంది కోరుకుంటారో అంతగా వృద్ధిలోకి వస్తాడు ఎంతమంది ఒక వ్యక్తిని చూసి బాధపడతారో వీడు నశించిపోవాలని కోరుకుంటాడో అంత తొందరగా నశించిపోతాడు లోకముతోటి వైరము తెచ్చుకునే ప్రయత్నం చేయకూడదు నువ్వు మహాపతివ్రతల జోలికి వెళ్ళి వాళ్ళ శోకానికి కారణమైతే ఎట్లా బ్రతుకుతాననుకున్నావు మండోదరి రాముణ్ణి నిందిస్తుందని అందరు అనుకున్నారు ఆమె నిర్మగమాటంగా యుద్ధభూమిలో పడిపోయిన రావణాసురుణ్ణి ఉద్దేశించి చెప్పిన మాటలు రామాయణం చెప్పే తీర్పు భర్త వెళ్ళిపోయిన భార్య వెళ్ళిపోయిన మళ్ళీ ఇలాంటిది నాకు జన్మ జన్మల లభిస్తుందా అని భర్త అనుకోగలగాలి ఇక ఆయనతోటే నా జీవితము పూర్తి అయిపోయింది ఎన్ని జన్మలెత్తినా అట్లాంటి భర్తే నాకు లభించాలని ఆమె అనుకోవాలి అది దాంపత్యం అంటే అంతేగాని భర్త మరణిస్తే ఆమె ఏం తక్కువది కాదు మహాపతివ్రత మండోదరి అటువంటిది ఇట్లా మాట్లాడవలసి వచ్చింది అంటే రావణాసురుడి జీవనం ఎంత పాపభూయిష్టమైన జీవితమో ఎంత దారుణంగా బ్రతికున్నంత కాలం ప్రవర్తించాడో చివరికి భార్య చేత మరణించి ఎంత నింద పొందాడో అర్థమవుతుంది పతివ్రతానాన్న అకస్మాత్ పతంత్యుడి భూతలి పతివ్రతల కన్నీళ్లు ఊరకనే పోవు అవి దహించి తీరుతాయని చెప్తారు నీ విషయంలో అది నిజమైంది నువ్వు ఎవరితో మాట్లాడినా నా అంతటి వాణ్ణి నేను రాముడెంత లక్ష్మణుడెంత వాళ్ళు నరులు భీరువులు రాజ్యం నుంచి తండ్రి వెళ్ళగొట్టాడు అరణ్యవాసం చేస్తున్నాడు అటువంటి వాడు నన్నీం చేస్తాడని వాడివి నిజంగా నీకు రాముడంటే లక్ష్మణుడంటే అంత భయం లేకపోతే మారీచుణ్ణి మాయామృగం కింద వెళ్ళమని రామలక్ష్మణుల్ని దూరం చేసి సీతమ్మని ఎందుకు తెచ్చావు ఆనాడు నేను సీతమ్మని తీసుకొచ్చాను రాముణ్ణి మోసం చేశాను సీతమ్మని మోసం చేశాను అనుకున్నావు ఇప్పుడు ఏమైంది ఆ మోసానికి ఫలితం నీ తలలు తెగిపోయి ఇలా పడున్నావు గుండెలు పగిలిపోయి యుద్ధభూమిలో కాబట్టి ఆత్మాను మనసూచామి తద్వినాశీన దుఃఖితాం దారుణమైనటువంటి మాట ఒకటి చెప్పింది ఏమయా నువ్వు వెళ్ళిపోయావు నీకోసము ఏడుస్తున్నాను లోకంలో బ్రతికున్నవాడు వెళ్ళిపోయిన వాడి కోసం ఏడుస్తాడు నేను వెళ్ళిపోయిన నీ కోసము ఏడుస్తున్నాను నా కోసము ఏడుస్తున్నాను అంది ఎందుకని ఇంద్రుణ్ణి గెలిచ గెలవగలిగినటువంటి కొడుకుని కన్నాను ఏడా కొడుకు నీ కామానికి నీ పొట్టన పెట్టుకున్నావు ఆ కొడుకుని యుద్ధభూమికి బలిచ్చేసావు ఒక కొడుకుని మిగల్చలేదు నువ్వు వెళ్ళిపోయావు ఇప్పుడు రాముడిక్కడ నిలబడ్డాడు నీ తమ్ముడు నీకు అంత్యేష్టి చేస్తాడు రేపు నా బ్రతుకు నేను ఉండాలి ఎలా బ్రతకాలి ఇంత గొప్ప చక్రవర్తివే నీ భార్యని బ్రతికేనే చిట్ట చివరికి నువ్వు నాకు ఇచ్చినటువంటి గొప్ప బహుమానం కొడుకుని కూడా మిగల్చలేదు నువ్వు చేసినటువంటి పాపానికి కొడుకుల్ని కూడా ముందే పంపించేశావు నువ్వు వెళ్ళిపోయావు తమ్ముడు నీకు చేస్తాడు నేనేమైపోవాలి అందరు భార్యలు భర్త వెళ్ళిపోతే ఆయన కోసం ఏడుస్తారు నేను నీ కోసం నా కోసం కూడా ఏడవలసిన పరిస్థితి కల్పించేవా అంతకన్నా ఇంకా దారుణమైన మాట ఏముంటుంది రావణాసురుడికి విభీషణుడు చెప్పాడు మారీచుడు చెప్పాడు కుంభకర్ణుడు చెప్పాడు మిత్రుడు చెప్పారు నేను చెప్పాను నేనంటే మండోదరి విన్నావా వినలేదు తెలియకపోవడం ఎప్పుడూ తప్పు కాదు పెద్దలైన వారు లేదా సన్నిహితులు చాలా ప్రేమ కలిగిన వారు చెప్పినప్పుడు వినకపోవడం ఉందే అది చాలా ప్రమాదకరం నువ్వు వినకపోవడమే నీకు ఇంత చేసింది అని మండోదరి బాధపడి ఏడుస్తూ ఉంటే రామచంద్రమూర్తి చూసి ఆమె ధర్మపత్ని పట్టమహహి ఆమె శోకానికి అంతు లేదు ఆమె అంతటి మహాపతివ్రత అలా శోకిస్తూ ఉండిపోవడం మర్యాద కాదు ఆమెని అంతఃపురంలోకి తీసుకెళ్లి రావణాసురుడి శరీరానికి జరగవలసిన ఉత్తర క్రియల గురించి ఆలోచించి అంత సంస్కారం చేయవన్నాడు విభీషణుడిని